Welcome to Swaragadamam village YouTube channel. Today concept: మానవ శరీర వ్యాయామ వివరాలు. వ్యాయామం, exercise, శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే కీలకమైన కార్యకలాపం. ఇది శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి మరియు రోగాలను నివారించడానికి సహాయపడుతుంది. వ్యాయామం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. ఇది కండరాలు మరియు ఎముకలను బలోపేతం చేస్తుంది. నడక, పరుగు, యోగా, సైక్లింగ్ మరియు బరువులు ఎత్తడం వంటివి వ్యాయామ రకాలు. రోజూ ముప్పై నిమిషాల వ్యాయామం ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచి జీవక్రియను మెరుగుపరుస్తుంది. వ్యాయామం బరువు నియంత్రణకు మరియు మధుమేహం నివారణకు సహాయపడుతుంది. సమతుల ఆహారంతో వ్యాయామం చేయడం మరింత ప్రయోజనకరం. వ్యాయామం చేయడానికి ముందు వార్మప్ మరియు తర్వాత కూల్ డౌన్ అవసరం. అన్ని వయసుల వారు తమ సామర్థ్యానికి తగిన వ్యాయామం చేయవచ్చు. గాయాలను నివారించడానికి సరైన టెక్నిక్ను అనుసరించాలి. రెగ్యులర్ వ్యాయామం నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది మానసిక స్పష్టతను మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం వ్యాయామం రోజువారీ జీవితంలో భాగం కావాలి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.